కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్న ముల్కనూర్లోని బాలాజీ వైన్ షాప్లో ఓ దుండగుడు మద్యం సీసాలు ఎత్తుకెళ్లాడు. ఆదివారం అర్ధరాత్రి షట్టర్ తాళాలు పగలగొట్టకుండా షాప్ పై రేకులు తొలగించి దుండగుడు షాప్లోకి ప్రవేశించాడు. షాప్లో ఉన్న పది మద్యం సీసాలు, బీర్లు బ్యాగ్లో వేసుకుని ఎత్తుకెళ్లాడు. దుండగుడు వైన్ షాప్లోకి ప్రవేశించి మద్యం సీసాలు ఎత్తుకెళ్లడం షాప్లో ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డైంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.